హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కాలీఫ్లవర్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిబోతున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా పక్కా కొలతలతో చూపిస్తాను, ట్రై చేసి చూడండి. ఈ పచ్చడిని అయితే మనము ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో కనుక మీరు చేసినట్టయితే వేడి వేడి రైస్లోకి, అన్నంలోకి కూర లాంటివి లేనప్పుడు ఈ ఒక్క పచ్చడిని వేసుకుని కలుపుకొని తినేయచ్చండి. కమ్మగా కడుపు నిండా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. దీనికోసం నేనైతే మీడియం సైజ్ కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్న దాన్ని నేను సీవర్లోకి తీసుకున్నానండి. ఎందుకంటే ఇందులోకే మనం వేడి వేడిగా బాగా తెల్లకాగ పెట్టిన వాటర్ని పోసుకోవాలి. ఇలా మనం కాలీఫ్లవర్ ముక్కల పైకి పోసి ఒక 2-3 నిమిషాలు ఉంచాలి అంతే అండి. ఎక్కువగా ముక్కలు మెత్తగా అవ్వకూడదు. ఇలా 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత వాటర్ అంతా వంపేసి సీవర్లోనే కాసేపు పెట్టిన తర్వాత దీన్ని ఏదైనా కాటన్ క్లాత్ పైన బాగా పలసగా పరిచేసి ఒక 2-3 గంటల వరకు ఫ్యాన్ కింద మనము వీటిని తడి లేకుండా ఆరనివ్వాలి. తడి ఉన్నట్టయితే పచ్చడి చెడిపోతుందండి. నేనైతే ఒక 3 గంటలు ఆరనిచ్చాను. బాగా పొడి పొడిగా తడి లేకుండా తయారయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక గ్లాస్తో కొలిచి తీసుకోండి. ఎందుకంటే ఇలా కొలిచినట్టయితే మనకు మిగిలిన పొడులన్నీ యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఈ విధంగా పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో నాకు 2 గ్లాసుల ఈ కాలీఫ్లవర్ తరుగైతే వచ్చిందండి. 2 గ్లాసులకి పావు గ్లాస్ అంతా కారం పొడి తీసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేయకుండా ఓన్లీ మిరప్పొడి కారం ఉంటుంది కదా, అది తీసుకోవాలి. నేను ఇంట్లో గ్రైండ్ చేసుకున్న కారం పొడిని తీసుకున్నాను. మీరు ప్యాకెట్లోదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే కారం పొడి ఎంత తీసుకున్నామో దానికంటే 1 టేబుల్ స్పూన్ తక్కువ తీసుకోండి. ఇక్కడ మీరు యాడ్ చేసుకునే ఉప్పు ఈ స్టేజ్లో తక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు, pachadi ఊరిన తర్వాత మళ్ళీ చివరిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి కొట్టుకున్న మెంతి పొడి, 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవ పొడి, అలాగే చివరగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర పొడి అనేది ఆప్షనల్ అండి, యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 నుంచి 3 మీడియం సైజ్ నిమ్మపళ్ళను తీసుకుని వాటిలోని రసాన్ని పిండి ఇలా మనం పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉన్నట్టయితే 2 సరిపోతుంది, చిన్నవైతే 3 యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మెంతి పొడి, ఆవు పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసాం కదండి, వాటన్నిటిని కూడా నేను వేయించి పొడి కొట్టి పెట్టుకున్నాను సపరేట్ సపరేట్గా. ఇలా పొడిగా చూపిస్తే మీకు ఈజీగా ఉంటుందని చెప్పేసి చూపించాను అనమాట. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ప్యాన్లోకి మనం 300 ml వరకు ఆయిల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ శనగ నూనె తీసుకున్నానండి. పచ్చళ్ళు పెట్టుకోవడానికి శనగ నూనె కానీ నువ్వుల నూనె అనేది బాగుంటుందన్నమాట. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు మరియు జీలకర్ర కలివిడిగా వేసుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకోండి. కాడలతో పాటు యాడ్ చేసుకోండి, పచ్చడిలోకి కాడలున్నా సరే బాగుంటుంది. ఇప్పుడు పోపు దినుసులు అయితే చక్కగా చిటపట్లాడి మినప్పప్పు మరియు శనగపప్పు ఉన్నాయి కదా, అవి రంగు మారాలి. ఈ విధంగా రంగు మారేంత వరకు పోపుని చక్కగా వేగనివ్వండి. వేగిన తరువాత ఒక 20 నుంచి 25 వరకు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే 2-3 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కరివేపాకుని యాడ్ చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయచ్చు. చక్కగా ఆయిల్లోని హీట్కే ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి వేగిపోతాయి. తరువాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకుని కలిపిన తరువాత ఈ మొత్తం పోపు అంతా కూడా బాగా చల్లారిపోవాలి. గోరువెచ్చగా కంటే కూడా ఇంకా చల్లారిపోవాలన్నమాట. కంప్లీట్గా చల్లారిపోతే మేలండి పచ్చళ్ళలోకి యాడ్ చేసుకునే ముందు. ఒకవేళ మీరు తొందరగా ప్రిపేర్ చేసుకోవాలంటే గోరువెచ్చగా కంటే కొంచెం తక్కువ వేడి ఉన్నప్పుడు యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత యాడ్ చేసుకున్నట్లయితే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇది ఒక నోట్ పాయింట్ లాగనమాట. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో మీరు చూసినట్టయితే ఆయిల్ కాస్త తక్కువగానే అనిపిస్తుందండి. కానీ ఈ పచ్చడి అనేది ఊరాలి. ఒక రోజైనా ఊరినట్టయితే తరువాత రోజుకి మనకు పైనంతా కూడా ఆయిల్ తేలుతుంది. కాబట్టి ఈ విధంగా కలిపిన తరువాత దీన్ని మూత పెట్టేసి ఒక రోజు చక్కగా నాననివ్వండి. 24 గంటల సేపైనా ఇది నానాలి. నేనైతే దీన్ని 24 అవర్స్ నానడానికి అంటే ఊరడానికి పక్కన పెట్టేశానండి. ఇది 24 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం యాడ్ చేసిన ఆయిల్ అయితే చక్కగా ఈ పచ్చడికి సరిపోయింది, పైకి కూడా తేలి కనిపిస్తుంది కదా. ఈ విధంగా పచ్చడి ఊరాలి. ఈ స్టేజ్లో మీరు పచ్చడిని కలిపిన తర్వాత ఒకసారి రుచి చూడండి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఫస్టే కనుక యాడ్ చేసేసినట్టయితే తరువాత మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదండి. కాబట్టి ఫస్ట్ తక్కువైనా పర్లేదు, ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకుని యాడ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మోర్ దాన్ 6 మంత్స్ మీరు ఏదైనా గ్లాస్ జార్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.